కానీ అక్కడ మన గురువిందం గోవిందం మొరుగుతున్నాడంట, మూలుగుతున్నాడంట. ఊ ఊ ఊ మా సీఎం గారు ఇట్లా అట్లా అట్లా అని. సో మా గురువిందం గోవిందం గారి కోసం మాత్రమే ఈ ఆదివారం నాడే ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుందన్నమాట.
యా.
చిన్న వీడింకా సుధరాయించలే, నాలుగు తగిలించి పంపించు.
ఇది మెకాలే విద్యా విధానం గురించి మనం ఈరోజు టాపిక్. సో దీంట్లో మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది అసలు మెకాలే విద్యా విధానం అనే దాంట్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి, ఎందుకని నరేంద్ర మోడీ రాబోయే రోజుల్లో అది తీసేస్తాను అని చెప్పేసి ఖండితంగా చెప్పాడు అనేది ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, మెకాలే విద్యా విధానంలో ఇది సాంస్క్రిటు అలాగే లోకల్ లాంగ్వేజెస్ ఏమైతే ఉన్నాయో వాటిని కొంచెం ఏమంటాం తక్కువ ప్రయారిటీ పెట్టి ఇంగ్లీష్ అనేది ఎక్కువ ప్రయారిటీ పెట్టడం అనేది జరిగింది. అందువల్ల మనకు మెకాలే విద్యా విధానంలో ఎక్కువ మంది ప్రపంచ భాష అయినటువంటి ఇంగ్లీష్ని నేర్చుకోవడం అనేది జరిగింది. ఇంగ్లీష్ ఎక్కువ మంది నేర్చుకోవడం వల్ల ఎక్కువ ఎవరైతే ఇప్పుడు జ్యోతిబా పూలే గారు కానివ్వండి, తర్వాత చదువుకున్నటువంటి వాళ్ళు కానివ్వండి, వాళ్ళ తర్వాత నెక్స్ట్ జనరేషన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ అనేది కొంచెం అందరికి అందుబాటులోకి వచ్చినాయి. అంతకుముందు మన ఇక్కడ ఉన్నటువంటి ఈ టనాటన్ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు ఎడ్యుకేషన్ సిస్టమ్ని పూర్తిగా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఈ శూద్ర ఇంకా కింద కమ్యూనిటీస్ ఏవైతే ఉంటాయో ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో కింద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ అనేది నిషేధించారు. నిషేధించటం కారణంగా వీళ్ళు చదువుకునే అవకాశం లేకోకుండా అయిపోయింది. కంప్లీట్గా ఉన్న ఎడ్యుకేషన్ని మొత్తం అంతా కూడా గురుకులాలు ఆ పేరుతోటి వెరీ ఫ్యూ పీపుల్, అది కూడా వాళ్ళ కమ్యూనిటీ హై క్లాస్గా పిలువబడే వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకి మాత్రమే ఎడ్యుకేషన్ అనేది చెప్పడం జరిగింది. Thank you CM గారు, thank you.
Right అండి మనోజ్ గారు. అయితే నాదొక చిన్న ప్రశ్న అండి. మీరు ఇందాక ఒక వర్డ్ యూజ్ చేశారు, కొంచెం అది కొంచెం అట్రాక్ట్ చేసింది నాకు. ఖండితంగా, యాక్చువల్గా ఖండితం అనేది నేను ఆంధ్రాలో తక్కువ చూస్తాను ఈ పదం. మీరెందుకు వాడారు ఈ ఖండితం అన్న పదం?
చెప్పిన ఇంపార్టెంట్ విషయాలన్నీ వదిలేసి ఇటువంటి పనికిమాలిన విషయాలు అడిగేవాడిని కూట్లే అంటారా, కూట్లే.